Sree T V ప్రేక్షకులకు నమస్కారం. బాధ్యతాయుత వృత్తి జర్నలిజం. కలం తూటాలేని తుపాకీ లాంటిది, రక్తం చూడని కత్తి లాంటిది, నేలను చదును చేసే నాగలి వంటిది జర్నలిజం. జర్నలిస్ట్ అంటే కలం పట్టిన సైనికుడు. జర్నలిస్ట్ అంటే అక్షరాలను తూటాల్లా చేసుకుని అవినీతి లొసుగులను బయటకు లాగే వేటగాడు. పొలంలో విత్తుని మొలకెత్తించడానికి రైతు తన శ్రమను ఎలా దారపోస్తాడో, ఒక వార్తను సేకరించడానికి విలేకరి తన సర్వశక్తులు ఉపయోగిస్తాడు. రైతుది బ్రతుకు పోరాటం, జర్నలిస్టుది మంచిని బ్రతికించాలనే ఆరాటం. జర్నలిజం బ్రతుకు అక్షరాల వెంట పరిగెడుతుంది. ఉరుకుల పరుగుల జీవితంలో తన చుట్టూ ఎన్ని సమస్యలు చుట్టుముట్టినా తట్టుకొని సమాజంలో ఉన్న సమస్యలకి పరిష్కారం చూపాలనే తపనతో కనిపించిన ప్రతి దాంట్లో జర్నో కోణాన్ని వెతుక్కుంటాడు. అలా రోజు కామన్ మ్యాన్లా ఆలోచించి జర్నీ మొదలు పెడతాడు జర్నలిస్ట్. ఆ గడియారం ముళ్ళు ఒకటి నుండి పన్నెండు దాకా తిరిగితే జర్నలిస్టు లోకం చుట్టూ తిరుగుతూ ఇరవై నాలుగు గంటలు అదే ధ్యాసలో బ్రతికేస్తాడు. పేరుకి అతనిది పార్ట్ టైం డ్యూటీ అయినా నిద్రపోనంత వరకు బుర్ర మాత్రం సమాజం చుట్టే తిరుగుతూ ఉంటుంది. ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం అహర్నిశలు తపించే ప్రతి జర్నలిస్టుకి జేజేలు. జయహో జర్నలిస్ట్, జయహో జర్నలిస్ట్.